అందరికీ నమస్కారం. Welcome back to my channel NAMI PRATILIPI. ఈరోజు మనం చెప్పుకోబోయే స్టోరీ నచ్చావులే పార్ట్ త్రీ. ఒకే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక కథలోకి వెళ్దాం. వాళ్ళిద్దరూ అలా మాట్లాడేసరికి ఆర్యన్కి ఏం చెప్పాలో అర్థం కాక కాసేపు సైలెంట్గా ఉండిపోతాడు. ఏమైంది, మీకు ఇష్టం లేదా? పర్వాలేదు, నువ్వు ఒప్పుకుంటే బాగుంటుంది అనుకున్నా, నీకు ఇష్టం లేనప్పుడు ఏం చేయలేం కదా అని అక్కడి నుంచి లేవబోతున్న ప్రొఫెసర్ని, అలాగే మీరు అలా అన్న తర్వాత నేను కాదని ఎలా అనగలను, తప్పకుండా వస్తాను అంటాడు ఆర్యన్. దాంతో వాళ్ళిద్దరూ చాలా సంతోషపడిపోతూ, నాకు తెలుసు ఆర్యన్, నువ్వు చాలా మంచివాడివి, నేను అడిగితే కాదనవని మాకు ముందే తెలుసు అని అంటాడు. అందులో ఉన్న ఒక అతను, ఒక వారం రోజులు టైట్ షెడ్యూల్, ఆ తర్వాత రావడానికి ట్రై చేస్తాను, నువ్వు ఒక్కసారి మాట ఇచ్చావంటే ఖచ్చితంగా వస్తావు, ఇక మేం వెళ్ళొస్తాం అంటూ అక్కడి నుంచి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఆర్యన్కి thanks చెప్పి. వారి ముందు అలా అన్నాడే కానీ ఆర్యన్కి కూడా ప్రొఫెసర్ అవ్వాలని మొదట్లో అనిపించింది. కానీ తనకి ఆర్కిటెక్చర్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు తన కోరిక కూడా తీరబోతుందని మొహం మీద కొంచెం చిన్నగా స్మైల్ ఇస్తాడు. అది ఎవరూ చూడలేదు అనుకుని. కానీ అది కాస్త మన చరణ్ కంట్లో పడింది. రే బాబు, నవ్వేదేదో కొంచెం పూర్తిగా నవ్వు, నీ నవ్వు చూసి చాలా సంవత్సరాలు అయిపోయింది అంటూ తను కూడా నవ్వుతాడు. చరణ్ చూశాడని వెంటనే తన రెండు పెదాలని గట్టిగా బిగించుకుని కూర్చుంటాడు ఆర్యన్. చాలే, ఎక్కువగా బిగించకు, అప్పుడే అయిపోయిందా దాని బ్రతుకు, ఒక అరక్షణం కూడా లేదురా నీ పెదాల మీద. రే నువ్వెందుకు మళ్ళీ వచ్చావు, వెళ్ళిపోయావు కదా ఇందాక పిలుస్తుంటే అని కోపంగా అంటాడు ఆర్యన్. నీకోసమేం రాలేదురా బాబు, ఫైల్స్ మర్చిపోయాను, తీసుకువెళ్దామని వచ్చాను అంటూ అక్కడున్న అలమరాల పైన వెతుకుతూ ఉంటాడు చరణ్. అప్పుడే అక్కడికి ఆర్యన్ వాళ్ళ తాతయ్య వస్తాడు. అది చూసిన చరణ్ అరమరాల పక్కన నక్కుతాడు. కానీ తాతయ్య కనిపెట్టడంతో మెల్లిగా తాతయ్య పక్కన నిలబడతాడు. రేయ్, మీరిద్దరూ నాటకాలు చేసింది చాలే, ఆపండి ఈడియట్స్, నా ఫోన్ ఎత్తరా మీరు, మీకెంత ధైర్యం అంటూ అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంటాడు. తాతయ్య నువ్వు ఆవేశపడొద్దు, ఎందుకలా అంటున్నావు అంటూ మూతి అని పెట్టుకుని మాట్లాడాడు. తాతయ్య వాళ్ళిద్దరి ముఖం చూడకుండా పక్కకి ముఖం తిప్పుకుంటాడు. తాతయ్య నేను వీడికి చెబుతూనే ఉన్నాను తాతయ్య ఫోన్ ఎత్తు అని, కానీ వీడే పట్టించుకోలేదు అంటాడు చరణ్. తప్పంతా ఆర్యంది అన్నట్లుగా, వీడంతేరా, వీడిదంతా వాళ్ళ నాన్న బుద్ధి అని నోరు జారుతాడు.
అప్పటిదాకా సైలెంట్గా ఉన్న ఆర్యన్ ఆ మాటతో, తాతయ్య మీకు ఎన్నిసార్లు చెప్పాను నన్ను ఆయనతో పోల్చొద్దు అని అంటూ సీరియస్ అవుతాడు. అయ్యో పొరపాటు చేసేశాను, నేను వీడిని తిట్టడానికి వచ్చి వీడితో నేను తిట్టించుకోవాల్సి వచ్చింది అని మనసులో అనుకుంటూ బుర్ర గోక్కుంటాడు. రేయ్ ఆర్యన్, ఎందుకు తాతయ్యని తిడుతున్నావు? ఏదో అలా పొరపాటు జరిగిపోయింది, దానికి అంతలా పెద్దవారిని మాటలు అనేస్తావా నువ్వు అంటూ కోప్పడతాడు చరణ్. చరణ్ అన్న మాటలకి కొంచెం మెత్తబడతాడు ఆర్యన్. మరి ఈయనకి ఎన్నిసార్లు చెప్పాను నేను ఆయనతో నన్ను పోల్చొద్దని మరొకసారి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆర్యన్. అది చూసిన చరణ్, తాతయ్య మీకు చెప్పాను కదా అంకుల్తో ఆర్యాన్ని పోల్చొద్దని, మీరు మళ్ళీ మళ్ళీ మర్చిపోతున్నారు ఈ మాటని, ఇంకోసారి వాడొద్దు, వాడు చాలా బాధపడతాడు, మీరు ఇక వెళ్ళండి, నేను వాడితో పాటు వెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి పరుగులాంటి నడకతో ఆర్యన్ వెనకాలే వెళ్తాడు చరణ్. ప్రతిసారి నందగోపాల్ ఆర్యతో అలా మాట్లాడకూడదు అనుకుంటూ కానీ చివరికి ఏదో నోటి దూలతో అలా అనేస్తాడు. తన పొరపాటికి ఆర్యన్ బాధపడుతున్నాడని తనని తానే తిట్టుకుంటూ మెల్లిగా అక్కడి నుంచి లేచి ఇంటికి బయలుదేరుతాడు నందగోపాల్. నానమ్మ డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దుతూ ఉంటే అక్కినేని తన గదిలోకి తీసుకువెళ్ళిపోతుంది సంజన. ఏమైంది అలా తీసుకెళ్ళిపోతున్నావు? జీడిపప్పు ఉప్మా తిని వెళ్దామని అంటున్నా కానీ పట్టించుకోకుండా. నీ ఉప్మా తగలయ్యా, అక్కడ మనకి డేస్ చాలా తక్కువగా ఉన్నాయి, ముందు నువ్వు నాతో రా, మనిద్దరం డిస్కషన్ చేసుకున్న తర్వాత వచ్చి తిందు గాని అంటుంది. గదిలోకి వెళ్ళి బెడ్ పైన కూర్చున్న తర్వాత, సరే ఇప్పుడేంటో చెప్పు అని అడుగుతుంది అక్కి. ఏంటి అని అలా తాపీగా అడుగుతున్నావు? టైం చాలా తక్కువగా ఉంది, ఇప్పుడు టైం కూడా కుదించేశారు వాళ్ళు, నువ్వు వీలైనంత త్వరగా దాన్ని పూర్తి చేయాలి, లేదంటే మన ఉద్యోగం ఊడిపోతుంది. మన బాస్ ఈరోజు ఉదయాన్నే నాకు ఫోన్ చేసి మరీ చెప్పారు, మీ ఇద్దరి ఉద్యోగాలు ఉండాలంటే మీరు సరైన టైంలో దాన్ని పూర్తి చేయాలి అని మరీ మరీ చెప్పారు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఇదిగో ఇవన్నీ లవ్ స్టోరీ గురించిన బుక్స్, వీటన్నిటిని నువ్వు పూర్తిగా చదివేసి మొదలుపెట్టు అని బ్యాగ్లోంచి కొన్ని పుస్తకాలు తీసి అక్కీకి ఇస్తుంది. ఇదంతా వర్కౌట్ అవ్వట్లేదు అని మనసులో అనుకుని, సరే నేనేదో చేస్తాలే కానీ నువ్వేమీ హైరానా పడిపోకు.
పద మనం వెళ్ళి జీడిపప్పు ఉప్మా తిందాం అని అంటుంది. నీ జీడిపప్పు నువ్వు అంటూ తను చెప్పే విషయాన్ని మధ్యలోనే ఆపేసి, పద పద ముందు తింటేనే కానీ నువ్వు దారిలోకి వచ్చేటట్లేవు. నువ్వు త్వరగా తినేసి త్వరగా కామిక్ చేస్తే నేను దాన్ని త్వరగా ఎడిటింగ్ చేస్తాను అని తాతయ్య దగ్గరికి వెళ్తారు. ముగ్గురు డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఉంటారు. నాన్నమ్మ త్వరగా తీసుకురా తినేద్దాం అంటూ బోర్లా ఉన్న ప్లేట్లు తిప్పుతారు. సరే త్వరగా తినండి మీరు, చల్లారిపోతుంది అంటూ కామాక్షి వడ్డిస్తుంది. వేడి వేడి జీడిపప్పు ఉప్మా ప్లేట్ మొత్తం ఖాళీగా పూర్తి చేసి త్వరగా రెడీ అయి ఇద్దరూ బయలుదేరతారు. తాతయ్య అన్న మాటలకి హర్ట్ అయిన ఆర్యన్ బీచ్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. అతనికి కోపం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా అక్కడికే వెళ్తాడు. అక్కడ కూర్చున్న తర్వాతే అతనికి రిలీఫ్గా ఉంటుంది. అందుకే ఇలాంటివి జరిగినప్పుడు అప్పుడప్పుడు అతను అక్కడికి వస్తూ ఉంటాడు. ఆ విషయం తెలిసిన చరణ్ తాపీగా నిమ్మలంగా ఐస్ క్రీమ్ తింటూ ఆర్యన్ దగ్గరికి వెళ్తాడు. ఆర్యన్, నువ్వు నిజంగా చాలా మొండివాడివిరా. తాతయ్య ఏదో అలా అంటే నువ్వు వెంటనే తాతయ్య మీద కోపడిపోతావా? ఆయన ఆరోగ్యం గురించి కొంచెం కూడా పట్టించుకోవా అని అంటూ ఐస్ క్రీమ్ తింటూ ఉంటాడు చరణ్. ఆర్యన్కి చరణ్ ఐస్ క్రీమ్ తినే విధానం అస్సలు నచ్చలేదు. దాంతో కోపంగా దాన్ని కింద పడేస్తాడు. నిజంగా నువ్వు సైకోవే కదా, నేను తింటే నీకెందుకు రమ్మంట? పద పద, అక్కడ క్లయింట్స్ వెయిట్ చేస్తున్నారు, తాతయ్య అక్కడి నుంచి ఎప్పుడు వెళ్ళిపోయారు అని అంటాడు చరణ్. నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను అంటాడు ఆర్య. నువ్వు ఎంత చెప్పినా మారవురా, నేను ఇంత దూరం నీకోసం వస్తే నన్ను ఒంటరిగా వెళ్ళమంటావా దుర్మార్గుడా అంటాడు చరణ్. అలా చెవి కోసిన మేకలా మాట్లాడుతున్నా కానీ అదేది పట్టించుకోకుండా సముద్ర ఆకాశం కలిసినట్లు ఉన్న ప్రదేశం వైపు చూస్తూ కూర్చుండిపోతాడు ఆర్యన్. నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి, నేను వెళ్తున్నా, ఇప్పుడే ఫోన్ వచ్చింది క్లయింట్స్ వచ్చారని. నువ్వెలాగో పట్టించుకోవు ఆఫీస్ని, నేనైనా పట్టించుకోవాలి కదా అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడప్పుడే ఆర్యన్ రాడని అతనికి చాలా బాగా తెలుసు. సముద్రం ఆకాశం కలిసినట్టుంటాయి, అవి ఎప్పుడూ కలవు అని మనసులో అనుకుంటూ ఉండిపోతాడు ఆర్యన్. అవి రెండూ కలిస్తే ఎంత బాగుంటుంది అని మనసులో అనుకుంటూ అటువైపే చూస్తూ ఉంటాడు. ఆర్యన్ గుండెల్లో ఉన్న అగ్నిగోళం బద్దలు కాకుండా చూసుకుంటాడు అతను. అది బద్దలైతే చాలా ఘోరంగా ఉంటుందని అతనికి చాలా బాగా తెలుసు. అందుకే ఎప్పుడూ పైకి గంభీరంగా ఉంటాడు తను. తన స్కూటీ మీద అకీరాని పార్కు దగ్గర దింపుతూ, ఇదిగో ఈ పార్క్ బీచ్ చాలా దగ్గరగా ఉంది, ఇక్కడ చాలా జంటలు కలుస్తూ ఉంటారు, వారిని చూసి నువ్వు మంచి మంచి కామిక్స్ రాయి అని చెప్పి అక్కడే దించుతుంది.
కానీ అక్కీకి ఇష్టం లేదు. తను అలా అవన్నీ అలా చాలా ట్రై చేసింది. అయినా కానీ తనకి ఇంకేం చేయలేక సరే అన్నట్లు సైలెంట్గా దిగిపోతుంది. సరే, నేను నిన్ను సాయంత్రం వచ్చి పికప్ చేసుకుంటాను, నువ్వు మన ఉద్యోగాన్ని దృష్టిలో పెట్టుకొని మసులుకో, అది చాలా మంచిది మన ఇద్దరికి అని మళ్ళీ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది తను. వెళ్తున్న సంజన వైపే చూస్తూ, ఇందుకేనా ఇంత అర్జెంటుగా నన్ను ఇక్కడికి తీసుకొచ్చి పడేశావు, బొచ్చుకుక్క పిల్ల ముఖందానా అని చిలిపిగా తిట్టుకుంటూ అక్కడే కూర్చుంటుంది. పార్కులో దొరికే రకరకాల చిరుతిండ్లు తింటూ ఏదో ఆలోచిస్తున్నట్లు మొహం పెట్టి ఏమీ ఆలోచనకి రాక సైలెంట్గా కూర్చుంటుంది. అప్పటికే సాయంత్రం నాలుగైపోయింది. ఇంకా పిచ్చుక మొక్కంది తన బాయ్ ఫ్రెండ్ని వదిలినట్టు లేదు. మనమే మెల్లిగా నడుచుకుంటూ వెళ్దామని పైకి లేస్తుంది అక్కి. అప్పుడే అక్కి దగ్గరికి వచ్చి ఒక చిన్న పాప వస్తుంది. ఆ పాప చాలా అందంగా ముద్దుగా ఉంటుంది. తనను దగ్గరగా తీసుకొని ఈ పాప తాలూకా ఎవరైనా ఉన్నారా అనుకుంటూ చుట్టుపక్కల చూస్తుంది. అక్కడ ఎవరూ ఉండరు. ఆ పాప ఎవరో మీరు ఆలోచిస్తూ ఉండండి. ఈ స్టోరీ ఇంకా చాలా ఉందండి. ఈరోజు నా వెనక చప్పుళ్ళు చాలా వచ్చేసాయి, చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది మీకు. దయచేసి ఎలాగోలా వీలు చూసుకొని ఒక లైక్ కొట్టండి. Thank you for watching. Subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీకోసం మరిన్ని సిరీస్ రాయబోతున్నాను. Thank you.